మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చక్క కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని పైన దేవుణ్ణి నమ్ముకున్నాడు కింద ఉన్న మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప అక్కడ అడ్డగోలుగా చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను చేస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేతగా మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చెప్పకాలు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు